Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన ఈ వీడియోలో WAAREE ENERGIES LTD ఈ కంపెనీ యొక్క DETAILED ANALYSIS మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. ఎందుకంటే చాలా మటుకు నేను యూట్యూబ్ ఛానల్స్లో ఇదేమైందని చాలా యాంగ్షియస్గా చాలామంది అడగడం నేను చూశాను. ప్లస్ మా వాళ్ళు కూడా నాకు చెప్పారు, ఈ చూడు ఇదేదో భారీగా భారీగా పడిపోతున్నది కదా, మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు మనం పబ్లిక్ షేర్ చేయొచ్చు కదా, ఇన్వెస్టర్స్ షేర్ చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో మేము కొన్ని స్టాక్స్ అయితే we want to give regularly ఇచ్చేదానికి ట్రై చేస్తాం అనుకుంటున్నాం. ఎందుకంటే మా దగ్గర ఆల్రెడీ త్రీ థౌజండ్ షేర్స్ వరకు ఇన్ఫర్మేషన్ ఉందని మీకు చెప్పాను కాబట్టి. యాక్చువల్లీ ఏంటంటే దీని టీసీఆర్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లోనే ఈ WAAREE ENERGIES అనేది ఒక ట్వంటీ నైన్ పర్సెంట్ పడిపోయింది. పడిపోయి నిన్న క్లోజ్ అయింది టూ టూ సిక్స్ ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది. అంటే ఒక one almost nearly one point eight percent అప్లో close అయింది. ఇప్పుడు అందరికీ ఏమొస్తుంది వస్తుంది డౌట్, యాక్చువల్లీ అది ఎందుకు పడిపోయింది అన్నది మొన్నటి వరకు యాంగ్జైటీ, ఇప్పుడు ఎక్కడ భయంకరంగా మళ్ళీ పెరిగిపోతుందో అన్నది ఇది ఇంకొక కొత్త యాంగ్జైటీ వచ్చేది. ఇప్పుడు కొనొచ్చా లేదా యావరేజ్ చేయొచ్చా లేక ఉన్నది అమ్మేయాలా, ఇటువంటి డౌట్స్ అందరి మైండ్లో ఉన్నాయి. ప్లస్ ఎవరైతే హోల్డ్ చేస్తున్నారో దీన్ని త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అక్కడి నుంచి హోల్డ్ చేస్తున్నారో వాళ్ళకి ఇంకా అదొక పెద్ద వరి ఉంటుంది, ఇది ఎలా దీన్ని వదిలించుకోవాలా ఉంచుకోవాలా అన్నది చాలా టెన్షన్ పాయింట్ ఉంటుంది చాలామందికి. అందుకని ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది అసలు ఏంటి అని చెప్పి ఈ స్టాక్. ఈ WAAREE ENERGIES LTD ఇది ఈక్యూ స్టాక్. ఇది ఇది లిస్టెడ్ మన two thousand twenty four October twenty eighth ఇది లిస్ట్ అయింది. అది లిస్ట్ అయిన రోజు దాని ప్రైస్ వచ్చేది two thousand five hundred. Actually దాని ఇష్యూ ప్రైస్ వచ్చే ఓన్లీ పదిహేను వందలు, అంటే లిస్ట్ అవడమే డైరెక్ట్గా సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అప్లో లిస్ట్ అయింది. అది లిస్ట్ అయిన తర్వాత యాక్చువల్లీ ఇది టెన్ రూపీస్ ఫేస్ వాల్యూ ఉన్న షేర్ షేర్ ఇది. యాక్చువల్లీ ఇది లిస్ట్ అయింది. లిస్ట్ అయిన వెంటనే అది పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయింది సిక్స్త్ నవంబర్ కల్లా ట్వంటీ ఎయిత్ లిస్ట్ అయింది. ఆరో తారీఖు నవంబర్ కల్లా అది three thousand seven hundred and forty త్రీకి రీచ్ అయిపోయింది. అది హై, అంటే ఈ ఆరు నెలల హై. అది మనకు ఫిఫ్టీ టూ వీక్స్ హై అనుకుంది, ఎందుకంటే అంతకుముందు అది లేదు కాబట్టి fifty two weeks high. Fifty two weeks లో టూ జీరో టూ సిక్స్, అది ఎప్పుడు మొన్న ట్వంటీ నైన్త్ నవంబర్ టచ్ అయింది. Actually three seven four three దగ్గర ఉన్నప్పుడు చాలామంది అసలు ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి, పోనీ అది కాదు అది కానీ అంటే ఎందుకంటే పదిహేను వందల దగ్గర కొన్నారు, డబుల్ అయిపోయింది, డబుల్ దాటేసింది. అది ఎంతమంది బుక్ చేసుకున్నారో నాకు తెలియదు, కానీ డా డబుల్ దాటేసి రివర్స్ వస్తున్నది. రివర్స్ వస్తున్న టైంలో కూడా అది ఎక్కడ ఆగుతుంది అనేది ఆ గైడెన్స్ లేకనే చాలామంది ఇబ్బంది పడతారు. ఎగ్జిట్ గైడెన్స్ లేక చాలామంది ఇబ్బంది పడతారు. ఆ ఎగ్జిట్ గైడెన్స్ ఎక్కడ ఎలా చూసుకోవాలనేది నేను ఇక్కడ మన వీడియోలో చెప్తున్నాను. దాని గురించి డీటెయిల్స్ అన్నీ మా వీడియోలో ఇస్తాం, మీరు ఒకసారి మీరు చూసుకోవచ్చు. తర్వాత ఇది మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, fifty two weeks high, fifty two వీక్స్లో మొన్న టచ్ అయింది, అంటే last month twenty nine touch అయింది.
దీంట్లో షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ మనం ఒకసారి చెక్ చేసుకుందాం. అంటే మెయిన్ ఇది కదా అసలు దీని స్ట్రెంగ్త్ చెప్పేది. దాని బ్యాక్గ్రౌండ్, వాడు వారే వాడు ఏం పని చేస్తాడు, వాడు వాడికి ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయి, వాడు ఎంతవరకు వాడు టర్న్ ఓవర్ చేస్తాడు, ఇవన్నీ మనకు సంబంధం లేదు. వాడి స్ట్రెంగ్త్ చూసేదానికి మినిమం అంటే వీడి మీద నమ్మకం ఉంచాలా వద్దా అన్నది మాత్రమే మీకు క్వశ్చన్. దీంట్లో promoters sixty four point three percent promoters sharing ఉంది. Thirty five point seven percent public ఇచ్చారు. దాంట్లో ఎఫ్ఐఎస్ ఒక త్రీ పర్సెంట్ వరకు వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు. మన డిఐఎస్ కూడా దీంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. అంటే ఒక డెబ్బై లక్షల షేర్లు డిఐఎస్ కొనిపెట్టుకున్నారు, ఎఫ్ఐఎస్ ఒక నలభై లక్షల షేర్లు దీంట్లో కొనిపెట్టుకున్నారు. అంటే ఇద్దరు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఏ లెవెల్లో ఇన్వెస్ట్ చేస్తారంటే వాళ్ళు నార్మల్లీ స్టార్టింగ్లోనే పదిహేను వందల దగ్గరే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి హోల్డ్ చేసి పెట్టుకున్నారు. ఇంకా ఎఫ్ఐఎస్ ఇంకా వాళ్ళది క్వార్టర్ బై క్వార్టర్ మీరు ఎన్ఎస్సిలోకి వెళ్ళి చూసుకున్నా మీకు ఎఫ్ఐఎస్ది టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ మధ్యలోనే ఉంది. అది పెద్ద ఏమీ తగ్గలేదు, పెరగలేదు. ఇది మన ఈ share share holding pattern data ఇది. సరే, మనం ఒకసారి దీని రిజల్ట్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. వీళ్ళది రెవెన్యూ ఎలా ఉందని చెప్పని. ఈ రెవెన్యూ అంటే క్వార్టర్ టు క్వార్టర్ సెప్టెంబర్కి డిసెంబర్కి అది two minus two percent revenue తగ్గింది. గ్రాస్ ప్రాఫిట్ ఫార్టీ పర్సెంట్ పెరిగింది, net profit thirty one percent పెరిగింది అంతమంది క్వార్టర్తో కంపేర్ చేస్తే. సో ఇప్పుడు ఇక్కడ మనకేంటంటే ఈ వారే ఎనర్జీ దీనికి సంబంధించి దీని ట్రెండ్ చేంజ్ రేట్ ఒకసారి చెక్ చేసుకుందాం మనం. ఎందుకంటే ఇదే మనకి main. Three two two five ఎప్పుడైతే అది వారే fifty two weeks high touch అయ్యి three two two five break అవుతున్నదో అప్పుడు మీరు you are suppose to exit. అది ఎగ్జిట్ అవ్వలేదు, చాలామంది ఎగ్జిట్ అయి ఉండరు. ఎందుకంటే లేదంటే ఒకేసారి ఇంతమంది ఇన్నిసార్లు ఎందుకు క్వశ్చన్ చేస్తారు, అది ఏం చేయాలి ఓ అని చెప్పని. ఎక్కడ చూసినా ఇదే టాపిక్ ఉండేది, వారే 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 అని ఇదే పట్టుకొని ఉండేవాళ్ళు. So three two two five ఇదే బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత అది ఇంకా కిందకి రావాలి, డిఫరెంట్ లెవెల్స్కి రావాలి. ఆ లెవెల్స్కి ఆల్రెడీ వచ్చింది, వచ్చి క్లోజ్ అయింది మీకు టూ టూ సెవెన్ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. అది twenty nine percent from T C R దగ్గర నుంచి క్లోజ్ అయిందని చెప్పి చెప్పా కదా, క్లోజ్ అయింది. ఇక్కడ మీరు దీని చార్ట్ చూస్తున్నారు చూడండి, ఈ దీని చార్ట్ చూడండి. యాక్చువల్లీ ఇది మీకు ఎగ్జిట్ అవ్వాల్సిన పాయింట్, ఆల్మోస్ట్ హై. దానికన్నా ఎప్పుడైతే ఈ కిందకి వచ్చిందని గ్రీన్ ఫామ్ అయింది సరే, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళ కనీసం three thousand two hundred twenty five ఇక్కడ ఎగ్జిట్ అవ్వాలి మీరు ఈ చార్ట్ ప్రకారం చూసుకున్నా సరే. కాలేదు, అక్కడి నుంచి అలా కంటిన్యూస్ కిందకు వచ్చి టూ టూ థౌజండ్ వరకు కూడా వచ్చింది. ఇప్పుడున్న కండిషన్లో దీన్ని అసలు కొనాలా లేదా ఆల్రెడీ పొజిషన్ కానీ ఉంటే ఉంచుకోవాలా లేదా యావరేజ్ చేసుకోవాలా అన్నది క్వశ్చన్ కదా. ఇక్కడ మీకు ట్రెండ్ లెవెల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. త్రీ టూ టూ ఫైవ్ మీకు ఆల్రెడీ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత అది రావాల్సిన లెవెల్ టూ ఎయిట్ ఎయిట్ వన్కి రావాలి, అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత టూ ఫైవ్ ఫైవ్ సెవెన్కి రావాలి, అక్కడికి వచ్చింది. అది బ్రేక్ అయింది. అది బ్రేక్ అయిన తర్వాత టూ టూ సిక్స్ ఎయిట్కి రావాలి, అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత టూ వన్ త్రీ నైన్కి వెళ్ళాలి, అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయ్యి two zero three fifty two weeks లోకి వచ్చింది. లోకి వచ్చి ఫిఫ్టీ టూ వీక్స్లో నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయ్యి నిన్న క్లోజింగ్ వచ్చి టూ టూ సిక్స్ ఎయిట్.
ఇప్పుడు మనం రేపు కానీ ఎప్పుడు కానీ సరే రేపు మార్నింగ్ ఓపెన్ అయినప్పుడు మీరు వాచ్ చేయండి, two two six eight level watch చేసుకోండి. అది కానీ దాటిందంటే మీకు ఇంకొక నూట యాభై రూపాయలు పెరుగుతుంది, అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ వన్ వరకు వెళ్తుంది అంతే. అంతకన్నా అబ్నార్మల్గా వెళ్ళిపోయి త్రీ థౌసండ్ దాటి వెళ్ళిపోయి అంత సీన్ లేదు. అది కానీ దాటలేదు అనుకోండి, రేపే కానీ బై ఎనీ ఛాన్స్ మళ్ళీ మీకు two twenty one hundred twenty two hundred కానీ బ్రేక్ అయింది అనుకోండి, అది నేరుగా కిందకి వెళ్తుంది, ఫిఫ్టీ టూ వీక్స్లోకి వెళ్తుంది. అంటే two two zero three one is fifty two weeks లో అని ఆల్రెడీ చెప్పాను కదా మీకు. అది టూ జీరో త్రీ వన్కి వెళ్తుంది. అది కూడా బ్రేక్ కానీ అయితే మాత్రం మీకు తప్పకుండా అది టూ థౌజండ్ కూడా బ్రేక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. అది టూ అది కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం మీకు కమ్మ కంపల్సరీగా టూ థౌజండ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. సో మీరు ఎందుకంటే ఓవరాల్ మార్కెట్స్ అన్ని వరల్డ్ మార్కెట్స్ కానీ జనరల్ మార్కెట్స్ అన్నీ డౌన్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి దీని ఒక్కదానికి ఏం స్పెషల్గా ఉండదు కాబట్టి ఇది కూడా ఫాలో అవుతుంది మార్కెట్ని. అందుకని మీరు ఎవరైనా సరే కొత్తగా దీన్ని కొనుక్కోవాలి అని ఎవరైనా అనుకుంటే ఒక వారం రోజులు ఆగండి. వారం రోజులు పది రోజులు ఆగిన తర్వాత మీరు take you take decision, you will get it. ఒకవేళ మీరు ఎవరైనా యావరేజ్ చేయాలనుకుంటే ఈ రేపు నేను చెప్పిన level two two six eight watch చేసుకోండి. అది కానీ బ్రేక్ కానీ అయితే ఒక నాలుగైదు రోజులు సైలెంట్గా ఉండండి. అది మీకు ఏ నేరుగా మీకు ఏ నైన్టీన్ హండ్రెడ్కో ఎక్కడికో వస్తుంది. అక్కడి నుంచి మీరు దాన్ని గురించి దాన్ని యావరేజ్ చేసుకోవాలా లేదా అనేది చూసుకోండి. బట్ నార్మల్ ఏంటంటే టూ టూ సిక్స్ ఎయిట్ కూడా కానీ బ్రేక్ అయిందంటే అది ట్వంటీ వన్ థర్టీ నైన్ దాని నెక్స్ట్ లెవెల్ ఉంది. టూ జీరో సిక్స్ ఎయిట్ కానీ బ్రేక్ అయితే ట్వంటీ వన్ థర్టీ నైన్ ఉంది. అది కూడా బ్రేక్ అయితే మీకు ట్వంటీ ఎయిటీ నైన్ కూడా ఉంది. ఈ ట్వంటీ ఎయిటీ నైన్ బ్రేక్ అయిందంటే టేక్ it for granted, అంటే టూ జీరో కానీ ఎయిట్ జీరో నైన్ కానీ బ్రేక్ అయిందంటే అది టూ థౌజండ్ బ్రేక్ అవుతుంది. బ్రేక్ అయ్యి డైరెక్ట్గా ఇష్యూ ప్రైస్కి వెళ్తుంది. ఇష్యూ ప్రైజెస్ పదిహేను వందలు. అందుకని ఎవరైనా సరే దీని మీద ఎక్కువ టూ మచ్ బ్యాంక్ చేసుకోకుండా ఎవరైతే ఎగ్జిస్టింగ్ పొజిషన్స్ ఉన్నాయో మీరు దాన్ని ఎట్లా దాన్ని అంత లాస్లో తీయలేరు కాబట్టి హోల్డ్ చేసి పెట్టుకోండి. యావరేజ్ ఎప్పుడు చేయాలో చూసుకోండి. మీరు వాచ్ చేస్తున్న main level two two six eight ఈ లెవెల్ వాచ్ చేయండి. టూ టూ సిక్స్ ఎయిట్ కానీ బ్రేక్ కానీ అయితే two one three nine and two zero eight nine అక్కడ వరకు వస్తుంది. అది కూడా కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం అది నేరుగా టూ థౌజండ్ బ్రేక్ అయ్యి ఇష్యూ ప్రైస్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు వాచ్ చేసుకొని దీన్ని హోల్డ్ చేయాలా వద్దా అనేది చూసుకోండి. యాక్చువల్లీ మీరు పొజిషన్స్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ పెట్టి కొన్నారు కాబట్టి పొరపాటున కూడా హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకుంటే మాత్రం అమ్మకండి. అది మీరు త్రీ థౌజండ్లో కొన్నా అమ్మకండి, ఎందుకంటే ఆల్రెడీ మీరు లాస్ట్లో ఉన్న పొజిషన్ ఉంది మీ దగ్గర, అమ్మకండి. ఎందుకంటే దాంట్లో చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి, ఎఫ్ఐఎస్ డిఐఎస్ ఉన్నారు కాబట్టి your position is safe, but you're in paper లాస్లో ఉన్నారు. అంటే మీరు పొజిషన్స్ కానీ మీరు కానీ అమ్మేశారనుకోండి, అప్పుడు మీకు ఇది బుక్ అయిపోతుంది మీకు లాస్.
మీరు అమ్మలేదనుకోండి, అది మీకు గాలిపటంలాగా పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది, అన్నీ మీకు లాస్ కనిపిస్తుంటుంది. అది ఒక ఎప్పుడైతే మీ రేట్ క్రాస్ అవుతుందో అప్పుడు ఆటోమేటికల్లీ మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఇప్పుడు టూ మంత్స్ మీరు ఒక త్రీ థౌసండ్ దగ్గర కొన్నారనుకోండి, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర, అది ఇప్పుడు వస్తుందా, ఒక రెండు నెలల తర్వాత వస్తుందా, ఆరు నెలల తర్వాత వస్తుందా, వన్ ఇయర్ తర్వాత వస్తుందా అనేది చెప్పలేం. కానీ ఏదో ఒక రోజు అయితే because ఎంతమంది ఇన్వెస్టర్స్ ఉన్నారు కాబట్టి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇప్పుడు as of now for next fifteen twenty days try to be cautious. It may break two thousand అని మాత్రం గుర్తుపెట్టుకోండి. So subscribe to Market Maddy if are happy with us. ఎవరు చెప్పినా సరే, మీకు ఎవరైనా సరే ఈ స్టాక్ ఎంత పడిపోయింది, ఇప్పుడు దానికి ఎంత ఉంది, దానికి అన్ని ఆర్డర్స్ ఉన్నాయని అవన్నీ చొచ్చి చెప్తుంటారు. అవన్నీ పట్టించుకోకండి, ఎందుకంటే అవన్నీ మనకు సంబంధం లేదు. రిజల్ట్స్ వచ్చాయి, రిజల్ట్స్ బాగున్నాయా లేవా చూసుకోవాలి. తర్వాత ట్రెండ్ ఎలా ఉంది చూసుకోండి, మీరు ఎక్కడ కొన్నారో చూసుకోండి, మీ పొజిషన్స్ సేఫ్గా ఉందా లేదా చూసుకోండి. మరీ అబ్నార్మల్ లాస్ ఉంటే జాగ్రత్తగా ఉండండి. కొంచెం బెటర్గా ప్రాఫిట్ ఉన్నా సరే బుక్ చేయండి, there is nothing wrong. మీరు పెట్టిన అమౌంట్ డబుల్ అయితే బుక్ చేయడంలో నష్టమేం లేదు కదా, అది ఒకసారి చూసుకోండి. So subscribe to Market Maddy, share our video to others also. Thank you.